Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దేవుడు సత్యవంతుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లును, నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలుచున్నట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుషుడును అబద్ధికుడు అగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం చదువుకున్నట్లుగా ఇక్కడ గమనించినట్లయితే దేవుడు సత్యవంతుడు కాక తీరడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ అనుదినము కూడా కలిసి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన మనం ఎంతో స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, సత్యవంతుడు, నీతి న్యాయములను కనుపరుస్తున్నటువంటి గొప్ప దేవుడు. కాబట్టి అట్టి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ గమనించినట్లయితే నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లును, నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలుచున్నట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడు అంటున్నాడు. ప్రతి మనుష్యుడు అబద్ధికుడగును కానీ దేవుడు సత్యవంతుడు కాక తీరడు అని చెప్పి చూస్తున్నాం. ప్రతి మనిషి అబద్ధికుడై ఉన్న మరి దేవుడు మాత్రము సత్యవంతుడై ఉన్నాడు. అవును, భూలోకములో ప్రతి మానవుడు కూడా పుట్టుకతోనే పాపముతో పుట్టినవాడు, పాపములోనే జన్మించినవాడు. కాబట్టి పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు, పాపపు హృదయము కలిగి మరి ఈ లోకములో జీవిస్తూ ఉంటుండగా మరి అట్టి పాప హృదయము, పాపపు మాటలు కలిగినటువంటి మనిషిని బాగు చేయుట కొరకై ఆయనే సత్యవర్తుడుగా, దేవుడు సత్యవంతుడుగా ఆయనే మరి భూలోకానికి వచ్చి ఆయన ప్రతి మానవుని కొరకై ఆయన మరి మరణించినట్లుగా మనం చూస్తుంటున్నాం. సరైన జవాబు ఏమిటంటే నీవు నీ మాటలలో న్యాయవంతుడుగా కనిపించాలి.
ప్రభువును ఎరిగినామని చెప్పుకోవడం కాదు, ప్రభువును ఎరిగిన తర్వాత కూడా ప్రభువులో జీవిస్తూ ప్రభువు ప్రతి దినము కూడా నడిపిస్తూ ఉంటుండగా, ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో గడుపుతూ ఉంటుండగా, ప్రభువు సన్నిధిలో మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ గమనిస్తే సరైన జవాబు ఏమిటంటే, నీవు నీ మాటలలో న్యాయవంతుడుగా కనిపించాలి. న్యాయము కోరుకుంటున్నాడు దేవుడు. ఆయన న్యాయవంతుడు, దేవుడు న్యాయవంతుడు, సత్యవంతుడు. కాబట్టి ఆయన నమ్మినటువంటి బిడ్డలు కూడా న్యాయవంతులుగా, యథార్థవంతులుగా, యథార్థ హృదయంతో మరి న్యాయమును అనుసరించే వారిగా, న్యాయమైనటువంటి మాటలు మాట్లాడేవారిగా ఉండాలని చూస్తుంటున్నాడు. ఆయన నీతిమంతుడు, ఆయన వాక్యము కూడా సత్యము, ఎంతో సత్యముగా ఉంది. ఆయన సత్యవంతుడైన దేవుడుగా ఉంటున్నాడు. అంతేకాదు, దేవుడు అన్యాయము చేయటం అసంభవం. మనుషులు చేస్తారేమో కానీ ఆయన చేయడు. ఆయన నీతి న్యాయము కలిగిన దేవుడు, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు. అందుకే కదా ప్రతి మానవుని కొరకై అన్యాయమైన తీర్పును పొందాడు. న్యాయాధిపతి అయినటువంటి ఆయన, నీతి న్యాయములు కలిగినటువంటి ఆయన, సర్వసత్యము కలిగినటువంటి ఆయన ప్రతి మానవుని కొరకై ఆయనే తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించి ఆ రక్తంలో ప్రతి మానవుని కడిగాడు. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయమును తీర్చు దేవుడు అని చెప్పి చూస్తాడు. అవును, సర్వలోకానికి కూడా ఆయన న్యాయం తీర్చేవాడు. భూలోకంలో అనేక మంది తీర్పులు తీరుస్తారు, కానీ ఆ తీర్పు కాదు. ఆయన తీర్పు ఎంతో నమ్మదగినది, ఆయన తీర్పు ఎంతో సత్యమైనదిగా ఉంది. అందుకే కదా దేవుడు సత్యవంతుడు అని చెప్పేసి. అటువంటి సత్యవంతుడైనటువంటి దేవుడు ఈ భూలోకంలో ఎవరు కూడా లేరు. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే వెలుగుగా మనం చూస్తుంటున్నాం. 51వ కీర్తన, 51వ కీర్తన 4వ వచనం చదువుకుందాం. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడదువు అని చెప్పి చూస్తున్నాడు. అవును, ఇక్కడ గమనించినట్లయితే దావీదు నీవు కేవలము నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నానని ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే సత్యవంతుడైనటువంటి నీతి న్యాయములు కలిగినటువంటి ఆయన ఎదుట ఒప్పుకోవాలి. ఎవరైతే ఒప్పుకుంటారో వారిని రక్షిస్తాడు. నేను చెడుతనము చేసి ఉన్నాను, ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడవుగా ఆగుపడదు, తీర్పు తీర్చున్నప్పుడు నిర్మలుడుగా ఆగుపడదు. దేవుని సొత్తునకు హాని కలిగించడము దేవునికి వ్యతిరేకంగా నేరం చేయడమే. దేవుని సొత్తుకు, దేవుని పనికి, దేవుని ప్రజల మీద, దేవుని నమ్మినటువంటి వారి మీద ఏమైనా తొందర కలిగిస్తే అది దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా ఏ నేరము చేసినా కూడా అది తప్పే. నీతి న్యాయము కలిగిన వాడు, సత్యవంతుడైనటువంటి దేవుడు, ఆయన మనము స్తుతిస్తూ ఉంటుండగా ఆయన ఆజ్ఞలను మరి ఆయన కట్టడలను మన హృదయాల్లో భద్రపరుచుకొని మనం ఆయన వైపుకు చూస్తూ, సత్యవంతుడైనటువంటి దేవుని వైపుకు మనం చూస్తూ సాగిపోవాలి. ఆయన ఆజ్ఞలను అతిక్రమించడమే అవి క్రీస్తుకు చెందినవి కావు. ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణము అన్నాడు. ఒక ఆజ్ఞ లేదా ఒక మాట చెప్పినప్పుడు అది వినకపోతే అది అతిక్రమమే. కాబట్టి అటువంటి ఉన్నప్పుడు విశ్వాసి జీవితంలో లేదా రక్షింపబడిన వారి జీవితంలో, కొత్తగా నూతన జన్మ కలిగిన వారి జీవితంలో అటువంటి ఒకవేళ ఉన్నట్లయితే దేవునికి కోపం పుట్టించిన వారు కావు. కాబట్టి సత్యవంతుడైనటువంటి దేవుని సన్నిధిలో నీవు నేను ఉంటుండగా ఆయన చూస్తున్నటువంటి దేవుడు, వింటున్నటువంటి దేవుడు. కాబట్టి ప్రతి మాట ప్రతిదీ కూడా ఆయన సన్నిధిలో భయముతో వణుకుతో మనము చేయవలసిన వారం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో ఆయన సత్యవంతుడు కాబట్టి సత్యమును అనుసరించి సత్యవాక్యమును చక్కగా హృదయాలు భద్రపరుచుకొని సత్యదేవుని వైపుకు మనం చూస్తూ సాగిపోవలసిన వారం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. నువ్వెంత సత్యవంతుడవో తండ్రి ప్రభు, ఉదయకాల వేళలో ధ్యానించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.